శ్రావణ మాసం సందర్భంగా ప్రతి 2 లక్షల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం మన ముకుందా జ్యువెల్స్ లో.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. జాతీయ స్థాయిలో ఎన్నికలు పూర్తయ్యి హడావుడి అంతా సద్దుమణిగి కొత్త ప్రభుత్వాలు కుదురుకుంటున్నటువంటి వేళ మరొకసారి ఎన్నికల నగారా మోగింది. ఉత్తరాదిన కీలకమైనటువంటి జమ్మూ కాశ్మీర్, హర్యానా రాష్ట్రాలకి అసెంబ్లీలకు సంబంధించినటువంటి ఎన్నికలకు సంబంధించిన తేదీల్ని Election Commission of India announce చేసింది. వాస్తవానికి జమ్మూ కాశ్మీర్ యూనియన్ టెరిటరీగా ఉన్నప్పటికీ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కేసు రీత్యా వీలైనంత వేగంగా అక్కడ రాష్ట్ర ప్రతిపత్తి పునరుద్ధరించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో సెప్టెంబర్లో ఎన్నికలు నిర్వహించేందుకు కావాల్సినటువంటి ప్రణాళికని ఎలక్షన్ కమిషన్ డిసైడ్ చేసింది. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు అయిన తర్వాత మొదటిసారిగా ఎన్నిక జరుగుతుంది. అయితే ఆర్టికల్ 370 రద్దు సమయంలో కేంద్ర ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. జమ్మూ కాశ్మీర్ రీఆర్గనైజేషన్ యాక్ట్ పేరుతో తీసుకున్నటువంటి ఈ నిర్ణయం మేరకు జమ్మూ కాశ్మీర్ని రెండు యూనియన్ టెరిటరీలుగా, కేంద్రపాలిత ప్రాంతాలుగా కేంద్రం విభజించింది. సో ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని జమ్మూ కాశ్మీర్కి రాష్ట్ర ప్రతిపత్తి అతి త్వరలోనే కల్పించేటువంటి అవకాశం ఉంది కాబట్టి జమ్మూ కాశ్మీర్లో మాత్రమే ఎన్నికలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్, దానిపైన క్లారిటీ ఎన్నికల సంఘం ఇచ్చింది. లడాక్ కేంద్రపాలిత ప్రాంతంగానే కొనసాగడానికి అవకాశం ఉంది. సో అసలు ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ కానీ ఆ డీటెయిల్స్ కానీ ఏ విధంగా ఉన్నాయి, ఎన్ని ఫేజుల్లో ఎలక్షన్స్ జరగబోతున్నాయి, ఈ అంశాలను ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. కేంద్ర ఎన్నికల సంఘం పూర్తి కసరత్తు చేసిన తర్వాత 2-3 దఫాలుగా ఎన్నికల సంఘం బృందాలు రెండు రాష్ట్రాల్లోనూ పర్యటించిన తర్వాత, అంటే ఒక కేంద్రపాలిత ప్రాంతం, మరొకటి రాష్ట్రం, ఈ రెండింటిలో పర్యటించిన తర్వాత ఈ నిర్ణయానికి వచ్చారు. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసింది ఎన్నికల సంఘం. మొత్తంగా 90 అసెంబ్లీ స్థానాలు ఇటు జమ్మూ కాశ్మీర్లోనూ ఉన్నాయి, అటు హర్యానాలోనూ ఉన్నాయి. వీటన్నిటికీ సంబంధించి అందులో రిజర్వ్డ్ సీట్స్ జమ్మూ కాశ్మీర్లో 7 ఉన్నాయి, హర్యానాలో 17 ఉన్నాయి. ఎస్టీ రిజర్వ్డ్ సీట్స్ జమ్మూ కాశ్మీర్లో 9 ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఎన్నికల సంఘం ఇస్తున్నటువంటి డేటా, కొన్ని క్లారిఫికేషన్స్, ఒక సుదీర్ఘమైనటువంటి వివరణ, ఎందుకు ఎన్నికలు నిర్వహించాల్సి వస్తుందో, జమ్మూ కాశ్మీర్కి సంబంధించి ఆర్టికల్ 370 రద్దు తర్వాత జరిగినటువంటి పరిణామాలు, వీటన్నిటినీ కూడా ఎలక్షన్ కమిషన్ విశ్లేషణాత్మకంగా వివరించింది. అలానే జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి ఓటు హక్కు ఓటర్లకి ప్రత్యేకమైనటువంటి వెసులుబాటు కూడా కల్పించింది. దేశంలో ఎక్కడి నుంచి అయినా కానీ ఓటు వేసేటువంటి అవకాశం ఉంది. గతంలో కూడా ఇదే విధానాన్ని అమలు చేశారు. ఇప్పుడు మళ్ళీ అదే విధానాన్ని అమలు చేస్తూ జమ్మూ కాశ్మీర్లో ఉంటున్న వారే కాకుండా తీవ్రవాద సమస్య, తీవ్రవాద బెడదతో ఆ ప్రాంతాన్ని, సొంత ప్రాంతాలని వదిలి దేశంలో వివిధ ప్రాంతాల్లో సెటిల్ అయిన వారికి కూడా ఓటు వేసేటువంటి అవకాశం, పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేసేటువంటి అవకాశం కల్పిస్తుంది ఎన్నికల సంఘం. అలానే హర్యానా, ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో ఉంటున్న వారి కోసం స్పెషల్ ఎలక్షన్ బూతులను కూడా నిర్వహించాలని ఎన్నికల సంఘం డిసైడ్ చేసింది. ఈ క్రమంలోనే ముఖ్యంగా జమ్మూ, ఉదంపూర్ ప్రాంతం నుంచి వెళ్ళిపోయినటువంటి వారందరూ కూడా ఫామ్ ఎం ఫిల్ చేయడం ద్వారా తమ ఓటుని క్లెయిమ్ చేయడానికి అవకాశం ఉంటుంది. పాత పద్ధతినే కొనసాగిస్తున్నాం అనేటువంటి వివరణని ఎన్నికల సంఘం ఇచ్చింది. ఓవరాల్గా చూస్తే కనుక హర్యానాలో 2,01,90,000 మంది ఓటర్లు ఉన్నారు. సో ఈ ఓటర్ల జాబితా కూడా సిద్ధమైంది. ఎలక్షన్కి సంబంధించి కసరత్తు ప్రక్రియ జరుగుతున్నటువంటి క్రమంలోనే ఈ డేటా మొత్తం కూడా ఎన్నికల సంఘం రెడీ చేసి పెట్టుకుంది. అలానే 1,10,071 మంది సర్వీస్ ఓటర్స్ ఉన్నారు. మొత్తం కలిపి చూస్తే కనుక 1,03,00,000 మంది 2,03,00,000 మంది ఓటర్లు హర్యానాలో ఓటు హక్కు వినియోగించుకుంటారు. ఇక జమ్మూ కాశ్మీర్ పరిస్థితి చూస్తే 88,66,704 మంది ఓటు హక్కు వినియోగించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందులో సర్వీస్ ఓటర్లు 75,834 మంది ఉన్నారు. ఇక షెడ్యూల్ ప్రకారం ఎక్కడ ఎన్నికలు ఏ విధంగా జరుగుతాయి, ఏ సమయానికి ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉంది, ఎన్ని దశలుగా ఈ ఎన్నికలు జరగబోతున్నాయో ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. జమ్మూ కాశ్మీర్లో 3 దశలుగా ఎన్నికలు జరగబోతున్నాయి. దానికి సంబంధించిన షెడ్యూల్ ఇది. మొదటి దశ నోటిఫికేషన్ అంటే గెజిట్ నోటిఫికేషన్ ఇష్యూ చేయడం ఫస్ట్ ఫేజ్కి సంబంధించి 28 అంటే ఆగస్టు 28వ తేదీన 20వ తేదీ ఆగస్టు నెలలో రిలీజ్ చేస్తారు మొదటి ఫేజ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్. అలానే నామినేషన్ సంబంధించి 27వ తారీఖు లాస్ట్ డేట్ అవుతుంది, ఆగస్టు 27. అలానే స్క్రూటినీ 28 ఆగస్టు 28 లాస్ట్ డేటు. విత్డ్రాయల్కి సంబంధించి కూడా 30వ తారీఖు ఆగస్టు 30వ తారీఖు ఆఖరి తేదీ అవుతుంది జమ్మూ కాశ్మీర్ మొదటి ఫేజ్ ఎలక్షన్కి సంబంధించి. పోలింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 18వ తారీఖున పోలింగ్ జరుగుతుంది మొదటి ఫేజ్. ఇక రెండో ఫేజ్కి సంబంధించి 26 అసెంబ్లీ నియోజకవర్గాలకి ఎన్నిక జరుగుతుంది. 29వ తేదీన దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది ఆగస్టు 29వ తేదీన. నామినేషన్స్ ఫైల్ చేయడానికి సెప్టెంబర్ 5వ తేదీ లాస్ట్, 6వ తేదీన స్క్రూటినీ ఉంటుంది, 9వ తేదీ ఉపసంహరణకి లాస్ట్ డేటు. అలానే సెప్టెంబర్ 25వ తేదీన సెకండ్ ఫేజ్ ఎలక్షన్ జమ్మూ కాశ్మీర్లో జరుగుతుంది. అలాగే మూడో ఫేజ్ చూస్తే కనుక 40 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్కి సంబంధించి సెప్టెంబర్ 5వ తేదీ నోటిఫికేషన్ వస్తుంది, 12వ తేదీ నామినేషన్స్ ఆఖరి తేదీ, 13వ తేదీ నామినేషన్ల స్క్రూటినీ ఉంటుంది, 17వ తేదీ నామినేషన్ల ఉపసంహరణకి గడువు. ఇక అక్టోబర్ 1వ తేదీన ఎలక్షన్ జరుగుతుంది. సో ఈ మూడు ఫేజులు, మొదటి ఫేజ్లో 24 అసెంబ్లీ స్థానాలు, రెండో ఫేజ్లో 26 అసెంబ్లీ స్థానాలు, మూడో ఫేజ్లో 40 అసెంబ్లీ స్థానాలకి ఎన్నిక జరుగుతుంది. టోటల్ కౌంటింగ్ వచ్చేసి 4వ తేదీ అక్టోబర్ 4వ తేదీన కౌంటింగ్ ఉంటుంది. ఇక ఆ రోజే రిజల్ట్ అనౌన్స్ అవుతుంది కాబట్టి 6వ తేదీ కల్లా ఎన్నికల ప్రక్రియ పూర్తవుతుంది. ఇది జమ్మూ కాశ్మీర్కి సంబంధించి. ప్రధానంగా జమ్మూ కాశ్మీర్ విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవడానికి కారణం అక్కడ ఉన్నటువంటి మిలిటెన్సీ సమస్య కావచ్చు. గత కొద్ది రోజులుగా మనం గమనిస్తూనే ఉన్నాం, అనేక తీవ్రవాద దుశ్చర్యలు జమ్మూ కాశ్మీర్లో వరుసగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే జమ్మూ కాశ్మీర్లో సరిహద్దు ప్రదేశాలని పూర్తిగా విభజించి అక్కడ ఎన్నికలు నిర్వహించేటువంటి ప్రక్రియకు కావాల్సినటువంటి ప్రణాళికని ఎన్నికల సంఘం డిసైడ్ చేసింది. మొదటి ఫేజ్లో జరిగేటువంటి ఎన్నికలు జరిగేటువంటి ప్రాంతాలన్నీ కూడా ఇక్కడ ఇవి బార్డర్ కొంచెం దూరంగా ఉండేటువంటి నియోజకవర్గాలకు సంబంధించిన ప్రదేశాలు కాబట్టి ఇక్కడ తీవ్రవాద ముప్పు కొంత తక్కువగా ఉంటుంది. కాబట్టి తీవ్రవాద సమస్య ఎక్కువగా ఉన్నటువంటి బార్డర్ ప్రాంతం మొత్తాన్ని మాత్రం విభజించి రెండు దఫాలుగా ఇక్కడ ఎన్నికలు జరిగేటువంటి ప్రక్రియకి ఎన్నికల సంఘం బీజం వేసింది. సో అదే క్రమంలో చూస్తే కనుక రెండో ఫేజ్లో జరిగేటువంటి ఎన్నికలో ఒక సైడ్ మొత్తం కూడా కంప్లీట్ అవుతుంది. రెండో ఫేజ్ ఈ బ్లూ కలర్ అంతా రెండో ఫేజ్, ఎల్లో కలర్ అంతా ఫస్ట్ ఫేజ్, ఇది థర్డ్ ఫేజ్ కింద జరుగుతుంది అనమాట. అంటే ఇటు ఇండియాకి అనుకూల, ఇండియాకి దగ్గరగా ఉన్నటువంటి ప్రదేశాలు, ఇవేమో కంప్లీట్ బార్డర్ ఏరియాలో ఉన్నటువంటి ప్రదేశాలు. సో ఈ రకంగా విభజించి మూడు దఫాలుగా ఎన్నికలు నిర్వహించడం వలన జమ్మూ కాశ్మీర్లో ఎలాంటి సమస్య ఉండకపోవచ్చు. అలాగే వీలైనంత వరకు ఎన్నికల హింసను నివారించడానికి అవకాశం ఉంటుందని ఎన్నికల సంఘం భావిస్తుంది. ఇది జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటిది. నియోజకవర్గాల జాబితాను కూడా ఎన్నికల సంఘం రిలీజ్ చేసింది, మొదటి ఫేజ్, సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్కి సంబంధించి. ఇక ఎలక్షన్ కమిషన్ హర్యానాకి సంబంధించినటువంటి షెడ్యూల్ని కూడా ఇచ్చింది. హర్యానాకి జమ్మూ కాశ్మీర్ లాస్ట్ ఫేజ్తో సమానంగా హర్యానాలో ఎన్నికలు జరుగుతుంది. గెజిట్ నోటిఫికేషన్ వచ్చేసి సెప్టెంబర్ 5వ తేదీన రిలీజ్ అయితే సెప్టెంబర్ 12వ తేదీ నామినేషన్స్కి ఆఖరి తేదీ అవుతుంది. అలానే 13వ తేదీ స్క్రూటినీ ఉంటుంది. 16వ తేదీ నామినేషన్స్ ఉపసంహరణకి గడువు కింద చూడాల్సి ఉంటుంది. ఇక 1వ తేదీ అంటే జమ్మూ కాశ్మీర్ థర్డ్ ఫేజ్ అక్టోబర్ 1వ తేదీన జరుగుతుంది. అదే రోజు హర్యానా కూడా సింగిల్ ఫేజ్లో హర్యానా మొత్తం ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోతాయి. సో కౌంటింగ్ మాత్రం రెండు రాష్ట్రాలకి ఒకే, అంటే యూనియన్ టెరిటరీ ప్లస్ రాష్ట్రం, ఈ రెండింటికి కలిపి 4వ తేదీన అక్టోబర్ 4వ తేదీన ఉంటుంది. రిజల్ట్ ఆ రోజే రిజల్ట్ మొత్తం కూడా క్లియర్గా వస్తుంది. కాబట్టి 6వ తేదీతో మొత్తం ఎన్నికల ప్రక్రియ అంతా కూడా పూర్తవుతుంది. ఇక్కడ కూడా హర్యానాలో ఢిల్లీని చుట్టూ ఆనుకుని ఉన్నటువంటి హర్యానాలో 90 అసెంబ్లీ స్థానాలకి సంబంధించి జరగబోయేటువంటి ఎన్నిక ఇది. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి అలానే ఐఎన్డిఐఏ కూటమికి కూడా చాలా కీలకమైనటువంటి ఎన్నిక. జనరల్ ఎలక్షన్స్ పూర్తయినటువంటి 2 నెలల్లోనే వస్తున్నటువంటి అసెంబ్లీ ఎన్నికలు, అలానే మరీ ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్కి భవిష్యత్తుని డిసైడ్ చేసేటువంటి ఎన్నికలుగా రాజకీయ పార్టీలు దీన్ని భావిస్తున్నాయి. కాబట్టి ఏ విధంగా ఓటర్ తీర్పు ఉంటుంది, అలానే ఎన్నికలు ప్రశాంతంగా సజావుగా జరిగేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లపైన కూడా ఎన్నికల సంఘం అధికారులు ఫోకస్ పెట్టారు. ఇప్పటికే రాష్ట్ర డీజీపీకి, యూనియన్ టెరిటరీ డీజీపీకి కూడా క్లియర్గా ఆదేశాలు ఇచ్చారు. హింస లేకుండా ఎన్నికలు జరిగేందుకు కావాల్సినటువంటి చర్యల్ని స్పష్టంగా తీసుకున్నట్టుగా ఎన్నికల సంఘం ప్రకటించింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.